ఈరోజు ఇది ఈ ఫ్లవరు, ఈ క్యాబీ ఫ్లవరు బజ్జీ చేద్దాము. బజ్జీ అని అనుకోవచ్చు, ఇది పకోడీ అయినా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ పీసులు పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి నేనైతే బజ్జీ అంటున్నా. ఇందులో చిన్నగా ఇట్లా చిన్నగా ఇలా కట్ చేసి చేసుకుంటే దీన్ని పకోడీ అంటారు. ఇట్లా చేసుకుంటే నేను ఇట్లా పెద్దగా ఉంచిన కదా, ఇట్లా బజ్జీలాగా వేద్దామని పెద్దగా ఉంచిన. ఇప్పుడు ఇవి ఒక నీళ్లు వేడి చేసుకొని మరిగిన నీళ్ళల్లో ఒకసారి కొంచెం సాల్ట్ వేసి ఇవి నీళ్ళల్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత చూసినా చిన్న చిన్న పురుగులు ఉంటాయి. ఇట్లా ఇంట్లో మనం ఎంత చూసినా కానీ కనపడాయి. అందుకే నీళ్ళల్లో వేసి అయితే మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడైతే నీళ్ళు వేడి చేసుకుందాము. ఇది ఎట్లా చేస్తే టేస్ట్గా ఉంటుంది అనేది కూడా చూద్దాము. ఫస్ట్ అయితే నీళ్ళు వేడి చేసుకుందాము. సాల్ట్ వేసుకుందాము ఈ నీళ్ళల్లో. కొంచెం పసుపు కూడా వేసుకుందాము ఈ నీళ్ళల్లో. వేసి ఈ నీళ్ళు అయితే కొంచెం మరగడానికి వచ్చినాక ఇది వేసుకోవాలి. ఇదిగో నీళ్ళు ఇట్లా మరగడానికి వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో ఇది వేసుకుందాము. స్టవ్ ఆపేద్దాం ఫస్ట్, ఎందుకంటే ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోతాయి. ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. వేసి కొద్దిసేపు ఉంచి ఈ నీళ్ళు వంపుకొని మళ్ళీ చల్లటి నీళ్ళు పోసుకొని కడుక్కోవాలి. ఇవి ఎక్కువసేపు వేడి నీళ్ళల్లో కూడా ఉంచద్దు. కొద్దిసేపు అన్నీ తడిచేటట్టు ఉంచుకుంటే సరిపోద్ది. ఇవి ఇప్పుడు పక్కకు తీసుకుందాము. వేడి నీళ్ళు వంపుకొని ఇట్లా ఒక 3 సార్లు చల్లటి నీళ్ళు పోసుకొని ఇవి కడుక్కోవాలి మంచిగా శుభ్రంగా. ఇప్పుడు పిండి కలుపుకుందాము. ఈ పక్కకు తీసుకొని బియ్యపిండి, ఈ బియ్యపిండి అయితే ఎంత తీసుకుంటామో ఇందులో సగము శనగపిండి వేసుకోవాలి. ఎక్కువ బియ్యపిండి వేసుకోవాలి, ఎందుకంటే ఇవి కరకర ఉంటాయి మంచిగా. శనగపిండి ఎక్కువ వేసుకుంటే మెత్తగా ఉంటాయి. అందుకే 2 అంతుల బియ్యపిండి, ఒక అంతు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి, సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు, సరిపోద్ది. కారం వేసుకుందాము, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే తీయ తీయగా వస్తుంది, సరిపోద్ది. కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, చిన్న చిటికెడంత వంట సోడా, కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. అంతా కలుపుకున్నాక కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం కట్ చేసుకొని. కొంచెం కరివేపాకు వేసుకుందాము కట్ చేసుకొని. ఇదంతా కూడా కలుపుకుందాము. కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. ఇది కొంచెం మిర్చి పిండి కంటే, మనం మిర్చి వేసుకునే పిండి కంటే కొద్దిగా పలసగానే కలుపుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. ఇదిగో ఇట్లా కలపాలి పిండి. కొంచెం మిర్చి బజ్జి పిండి కంటే కొంచెం పలసగా ఉండాలి, ఎందుకంటే పలసగా ఉన్నప్పుడే ఈ పువ్వు మంచిగా గోలుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. లేకుంటే కాదు మందం ఉంటే. అందుకే కొద్దిగా పిండి పలసగా కలుపుకోవాలి. ఇట్లా పలసగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకొని ఇదిగో ఈ విధంగా కలుపుకోవాలి.
చూస్తారు కదా, ఇది ఇట్లా. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి వేడిగానే నూనె పోసుకుందాము. సరిపోను నూనె పోసుకోవాలి. నూనె వేడి కావాలి. నూనె వేడైంది చూసుకొని వేడైనాక ఈ పిండిలా ఇట్లా ఇట్లా ముంచుకొని నూనెలా వేసుకోవడమే. అన్నీ కూడా ఇట్లా వేసుకోవడమే. ఇక ఈ నూనెలో పట్టే కాడికి ఇట్లా వేసుకుంటే అయిపోద్ది. ఇది మంచిగా ఫ్రై కావాలి. స్టవ్ సిమ్లో పెట్టి మంచిగా ఇది మంచిగా గోలాలి. అదే మంచిగా ఫ్రై కావాలి, లేకుంటే పచ్చి పచ్చి వస్తుంది. ఇట్లా ఒక సైడ్ కాలంగానే ఇంకొక సైడ్ దింపేసుకోవాలి. ఒకటికొకటి కతుక్కుంటుంది, కతుక్కుంటే విడ తీసుకోవచ్చు. ఇట్లా అలా తీసుకోవచ్చు. ఇది కాలింది తెలవాలంటే ఈ నూనె మీద బుడగలు తగ్గాలి. తగ్గిందంటే ఇది కాలినట్టే. మంచిగా లోపల దాకా ఈ పువ్వు మొత్తం కూడా కాలాలి. నూనెలో మంచిగా ఫ్రై కావాలి. అయినప్పుడే మంచిగా టేస్ట్గా ఉంటుంది.
ఇట్లా నూనె మీద ఇట్లా బుడగలు తగ్గిందంటే ఇది ఇప్పుడు కాలినట్టే. లైట్గా వస్తున్నాయి కదా బుడగలు, ఇప్పుడు ఇది కాలినట్టే. ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఈ బుడగలు తగ్గినాయి కదా నూనె మీద, ఇప్పుడు తీసుకోవాలి. ఇదిగో ఈ కాడలు కూడా ఇట్లా మంచిగా ఫ్రై కావాలి, ఇట్లా ఫ్రై కావాలి. ఇప్పుడు మిగతాది కూడా వేసుకుందాము. ఇట్లా రెండేళ్లతోటి ఇట్లా ముంచేసుకోవాలి, రెండేళ్లతోటి. ఇదిగో, ఎందుకంటే పిండి ఎక్కువ అంటది. చెయ్యంతా ఏళ్ళని అంటించుకుంటే ఏళ్ళతోటి పిండి పడుతుంది. అందుకే రెండేళ్లతోటి ఇది ముంచి ఈ పిండిలా ఇట్లా వేసుకోవాలి. ఇట్లా రెండేళ్లతోటి వేసుకోవాలి. అంతే, మనం చేసేదంతా కూడా ఇట్లనే చేసుకుంటే అయిపోద్ది. చూసారు కదండి క్యా బి ఫ్లవర్ పకోడీ, వేడి వేడిగా కరకరలాడే పకోడీ, నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. చూసారు కదా, ఇదిగో చూద్దాం ఒకటి. చూసారు కదా, కరకర నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. మీరు కూడా చేసుకోండి. ఇట్లా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా చేసుకుంటారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని అయితే నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా అన్నీ చూడండి, షార్ట్లైనా వీడియోలైనా. బాయ్ అండి, ఉంటా మరి. ఈ రోజైతే ఈ వంట, ఈ పకోడీ అయితే కంపల్సరీ ఒకసారి అయితే చేసుకొని చూడండి. ఎందుకంటే టేస్ట్కు టేస్ట్గా ఉంటుంది, ఇది క్యాబేజ్ అయినా, ఈ క్యాబ్ పవర్ అయినా, మన ఏంది ఇది టెన్షన్ అయినా, అదేంది పాలకూర పకోడీ అయినా, ఈ ఫ్లవర్ పకోడీ అయినా, ఏదైనా హెల్దీ, మనకు ఆరోగ్యానికి హెల్దీ ఫుడ్ ఇది. ఇది మంచిగా తిన్నా టేస్ట్గా ఉంటుంది, హెల్దీ ఫుడ్. ఇట్లా చేసుకోండి. ఈ క్యాబీ ఫ్లవర్ పకోడీ క్యాబేజ్ తోటి కూడా చేసుకోవచ్చు, దేనితోటైనా చేసుకోవచ్చు. ఎందుకంటే లోపల దాకానైతే ఇది మంచిగా వేగాలి. ఇవన్నీ కూడా లోపల దాకా వేగితేనే టేస్ట్గా ఉంటాయి. ఇట్లా లోపల దాకా మంచిగా ఇదిగో ఇట్లా వేగాలి. ఇదంతా మంచిగా ఉడకాలి, ఇట్లా ఫ్రై కావాలి. ఫ్రై అయితేనే మంచిగా ఉంటుంది. చూసారు కదా, చూసారు కదా, ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా అయినప్పుడే పచ్చి పచ్చి రాకుండా టేస్ట్గా ఉంటుంది. బాయ్ అండి, ఉంటా మరి.